ఈ ఇన్సిడెంట్స్ మన సబ్స్క్రైబర్లో ఒకరు మనతో షేర్ చేసుకోవడం జరిగింది. తను కొత్తగా చేరిన గదిలో తన అనుభవాలు, భయాందోళనలు, తనకు జరిగినది తన మాటల్లోనే విందాం. నాకు అప్పుడప్పుడు అర్ధరాత్రి అనుకోకుండా మేలుకువ వస్తుంది. కొత్త ప్రదేశంలో అయితే ఎన్నిసార్లు నిద్ర నుండి లేస్తానో నాకే తెలియదు. 5 సంవత్సరాల క్రితం అనుకుంటా. అది ఎండాకాలం. అప్పుడే కొత్తగా చేరిన రూమ్ అది. అందులో అది పెంట్హౌస్. ఒకరోజు నా గదిలో నేను ఒంటరిగా ఉన్నాను. ఏదో బుక్ చదువుతున్నాను. దాదాపు రాత్రి 11:30 దాటింది. పుస్తకాలు చదవటం మొదలు పెడితే నా పక్కకు ఏం జరుగుతుందో కూడా పట్టించుకోను. అర్ధరాత్రి కావస్తున్నా నిద్ర రావట్లేదు. అప్పటిదాకా గది డోర్ పెట్టుకొని ఉన్న నేను తలుపులు తీసుకుని బయటకు వచ్చాను. బయట చాలా శబ్దాన్ని నిషేధించినట్లుగా ఉంది. వీధి స్తంభాలపై లైట్లు వెలుగుతున్నాయి. చుట్టుపక్కల అంతా చీకటిగా ఉంది. నా చూపులు ఎదురుగా ఉన్న ఒక హౌస్ మీద పడ్డాయి. ఎదురుగా ఉన్న ఆ ఇంటిని నేనెప్పుడూ గమనించలేదు. అది చాలా పాతది. హౌస్ నెంబర్ 17 అని రాసి ఉంది. పరిశీలనగా చూశాను. ఆ ఇంట్లో ఎవరూ లేరు. అంతా చీకటిగా కనిపిస్తోంది. అలాగే 2 నిమిషాలు గమనించాను. అంతే, షాక్కి గురయ్యాను. ఆ ఇంటి పక్కనే ఉన్న వీధి స్తంభం వెలుగులో ఓ వంకరగా ఉన్న నీడ డ్యాన్స్ వేస్తూ కనిపించింది. ఏదో భ్రమ అనుకున్నాను. పరిశీలించి మరీ చూశాను. లేదు లేదు, అది భ్రమ కాదు. నిజంగానే ఆ వెలుగులో ఓ వంకర నీడ డ్యాన్స్ చేస్తోంది. నాట్యమాడినట్టు కనిపిస్తోంది. లోపల చెమటలు పడుతున్నాయి. గుండె వేగం పెరిగిపోతోంది. చెప్పుకోవడానికి నా రూంలో ఎవరూ లేరు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. కొంచెం ధైర్యం చేసుకొని అలాగే చూడసాగాను. అంతే, నా వెనకాల ఎవరో నెట్టేసినట్టు అయింది. ముందుకు కదిలాను. ఇదంతా నా మానసిక భ్రమ ఏమో అనుకున్నా. అంతలోనే ఓ వింత శబ్దం వినపడింది. ఆ శబ్దం భయంకరంగా ఉంది. ఆ ధ్వని నా చెవులకు తాకగానే ఏదో తెలియని అలజడి ఏర్పడింది. వెంటనే అక్కడ నుండి కొంచెం పక్కకు జరిగాను. వింతగా ఎవరో ఏడుస్తున్నట్టు అనిపించింది. అంతలోనే నవ్వులు వినిపించాయి. ఇక్కడ ఉంటే ఎంత మాత్రం మంచిది కాదనిపించింది. వెంటనే అక్కడ నుండి గదిలోకి వచ్చేసి తలుపులు వేసుకున్నాను. మిత్రులకు కాల్ చేసి చెప్పాలనుకున్నాను. వాళ్ళు నమ్ముతారో లేదో అని ఆగిపోయాను. లోపల వణుకు మొదలైంది. 2 గదుల్లో లైట్స్ వేశాను. వంటగదిలో కూడా లైట్ వేశాను.
బాత్రూంలో కూడా లైట్ వేశాను. అంతే, అది వెలగలేదు. రూమ్ బయట కూడా లైట్ వేశాను, వెలిగింది. అమ్మయ్యా అనిపించింది. లోపల మాత్రం భయం అలాగే ఉంది. గదిలో అలాగే కుర్చీలో కూర్చొని ఆలోచిస్తున్నాను. నిద్ర రావట్లేదు అసలు. రాత్రి దాదాపు 1 దాటింది. బయట తలుపుల దగ్గర ఎవరో ఉన్నట్టు అనిపించింది. తలుపులు కదిపినట్టు అనిపించింది. ఎవరు అన్నాను. సమాధానం రాలేదు. బయట లైట్ వెలుగుతూనే ఉంది. బయట తలుపు పక్కకు ఓ కిటికీ ఉంటుంది. ఆ కిటికీని తెరిచి పెట్టాను. కారణం ఎండాకాలం కదా, లోపల కూలర్ గాలి బయటకు వెళ్ళడానికి. ఆ కిటికీ వైపు చూశాను. ఆ కిటికీలోంచి రెండు కళ్ళు మెరిశాయి. వణికిపోయాను. కండ్లను నలుసుకొని బయటపడుతూనే చూశాను. ఒక పిల్లి కిటికీ చవ్వల నుండి లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తోంది. ఆకలి అనుకుంటా. ఇంట్లో ఏమైనా దొరుకుతుందేమోనని దాని ఆశ. దాని ఆశ దేవుడెరుగు. ముందు నా భయం గురించి మాత్రమే నా ఆలోచన. గట్టిగా అరిచాను. పిల్లి వెళ్ళిపోయింది. భయం భయంగానే అలాగే ఆ గదిలో లైట్ వేసుకొని కూర్చునే ఉన్నాను. సమయం 2:30 దాటింది. ఇంకో 2 గంటలైతే చుట్టుపక్కల వాళ్ళు లేస్తారు. అప్పుడు హాయిగా పడుకుంటాను అనుకున్నాను. కిటికీ దగ్గర ఏదో నీడ కనిపించింది. వెంటనే ఆ గది నుండి వేరే గదిలోకి పారిపోయాను. వంటగదిలో గిన్నెలు ఎత్తేసిన సౌండ్ వినపడింది. గుండె ఆగినంత పనయింది. మెల్లిగా వంటగది వైపు నడక ప్రారంభించాను. వంటగది వైపు చూసేసరికి పిల్లి. కోపం, భయం రెండూ ఒకేసారి కలిగాయి. పిల్లిని వెళ్ళగొట్టాను. కిటికీ నుండి దూరి వెళ్ళిపోయింది. ఎందుకో ఆ కిటికీ వైపు చూడాలనిపించింది. వెళ్ళి చూశాను. లైట్ వెలుగుతూనే ఉంది. బయట అంతా నిశ్శబ్దం. అప్పటికి సమయం 3:30 దాటింది. కరెంటు పోయింది. ఈ ఏరియాలో ప్రతిరోజు 3:30కు కరెంటు పోతుంది. మళ్ళీ 5 నిమిషాల్లో వస్తుంది. ఎండాకాలం కదా. అప్పుడు నేను ఉండే ఏరియాలో అలాగే పోయేది. ఇదేం ట్విస్టురా దేవుడా అనుకుంటూ మొబైల్ లైట్ ఆన్ చేశాను. నా ముందు ఏదో వికృత రూపం వచ్చి నిలుచున్నట్టుగా అనిపించింది. గట్టిగా అరిచేశాను. నా అరుపులు నా గదికే పరిమితం అయ్యాయి. అంతలోనే కరెంటు వచ్చింది. ఏదైతే అదయింది అని ధైర్యం చేసి గది తలుపులు తీసుకుని బయటకొచ్చాను. బయట ఏం కనపడలేదు, వినపడలేదు. 4:15 అవుతోంది. అప్పుడే జనాలు ఒక్కొక్కరుగా నిద్రలేస్తున్నారు. సరిగ్గా 4:30కి రూంలోకి వెళ్ళి పడుకున్నాను. వెంటనే నిద్రలోకి జారుకున్నాను. నిద్ర వచ్చేటప్పుడు భయం కాదు కదా, ప్రాణం పోయేది కూడా అర్థం కాదు.
అది నిద్రకు ఉన్న శక్తి. పొద్దున్న 9 అవుతుంది. బయట ఎవరో తలుపులు కొడుతున్నారు. నిద్రలోంచి లేచి ఉలిక్కి పడ్డాను. తలుపులు తెరిచి చూశాను. ఇంటి ఓనర్ వాళ్ళ అబ్బాయి కార్తిక్. నా వయసే ఉంటుంది. కొద్ది కాలంలోనే మంచి మిత్రుడు అయ్యాడు. అప్పుడప్పుడు నా రూమ్కి వస్తాడు. రాత్రి ఇలా జరిగింది అని వాడితో చెప్పాను. అతడు నమ్మలేదు. సరే, నువ్వు నమ్మకు గాని ఆ ఎదురింటి కథ ఏంటో చెప్పు అన్నాను. ఆ పాత ఇంటి గురించేనా అన్నాడు. అవును అన్నాను. ఆ ఇంటి ఓనర్ వాళ్ళ కూతురు ఆ ఇంటి లోపల ఉరివేసుకుని చనిపోయింది. అందుకే వాళ్ళు ఆ ఇంట్లో ఉండట్లేదు. ప్రస్తుతం వాళ్ళు హైదరాబాద్ వదిలి ఊటీలో ఉంటున్నారు అని అన్నాడు. నేను ఆ అమ్మాయి ఎందుకు చనిపోయిందో అని అడగలేదు. కానీ కార్తిక్ని ఒకటి అడిగాను. ఆత్మహత్య చేసుకున్న ఆ అమ్మాయికి డ్యాన్స్ వచ్చా అని. అవును, ఆ అమ్మాయికి డ్యాన్స్ వచ్చు. కూచిపూడి, భరతనాట్యం కూడా నేర్చుకుంది. కానీ ఆ అమ్మాయికి డ్యాన్స్ వచ్చని నీకెలా తెలుసు అన్నాడు కార్తిక్. చిన్న నవ్వు నవ్వి, నాకు ఏమీ తెలియదు, ఊరికే గెస్ చేశాను అన్నాడు. వెంటనే ఆ తర్వాత ఆ ఏరియా నుండి బయటకు వచ్చాను. మిత్రులకు చెప్పి ఆ గది కూడా ఖాళీ చేపించాను. తర్వాత ఎప్పుడు ఆ ఏరియా గదిలోకి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంతకీ హైదరాబాదులో ఆ ఏరియా ఎక్కడుందనుకుంటున్నారా? నాంపల్లి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.